హలో ఫ్రెండ్స్, సైనిక్ స్కూల్ నుంచి అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ అప్డేట్ వచ్చింది. ఈ జాబ్ అప్డేట్లో భాగంగా టీచర్కి సంబంధించిన ఉద్యోగం ఏదైతే ఉందోనండి ఈ Notification ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం కలిగిన ఏపీలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ వీడియోను పూర్తిగా చూడండి. మీకంటూ పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఈ ఉద్యోగానికి మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి, ఆన్లైన్లో అయితే లేదండి. అదేవిధంగా ఈ ఉద్యోగం ప్రకారం చూసుకుంటే ప్రతి నెల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు శాలరీకి అయితే ఇవ్వబోతున్నారండి. సో రీసెంట్ టైంలో సైనిక్ స్కూల్ నుంచి రిలీజ్ చేసినటువంటి పోస్టులో ఏదైతే ఉందంటే ఇదైనా చెప్పుకోవాలంటే ఇది కాంట్రాక్ట్ పోస్టేనండి, ఇది పర్మనెంట్ పోస్ట్ అయితే కాదు, బట్ కాంట్రాక్ట్ పోస్టే. కాంట్రాక్ట్ పోస్ట్లో the best శాలరీతో రిలీజ్ అయిన పోస్ట్ ఏదైతే ఉందో అది ఇదేనని చెప్పుకోవాలండి. మరి దీనికి ఎగ్జామ్ ఏదైనా ఉంటుందా లేదంటే ఇంటర్వ్యూ ఏమైనా ఉంటుందా అంటేనండి, సో మనకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితేనండి ఎంతమంది అయితే అప్లై చేస్తారో అప్లై చేసిన దాన్ని బట్టి ఒక షార్ట్ లిస్ట్ తీసుకొని వాళ్ళకి అంటే పర్సన్స్ బట్టి అది ఇంటర్వ్యూనా ఎగ్జామా కండక్ట్ చేసి ఉద్యోగాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. కాబట్టి అర్హత అవకాశం కలిగిన ప్రతి ఒక్క అభ్యర్థి వీడియోని అయితే చూడండి. అదేవిధంగా జాబ్ లొకేషన్ కూడా మన ఏపీలోనైతే ఉండబోతుందండి. దీనికి ఆఫ్లైన్లో అప్లై చేసుకోండి, థర్డ్ పార్టీ వాళ్ళని నమ్మి ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మనం నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇంకా మొట్టమొదటిగా మనం ఇక్కడ పోస్ట్ నేమ్ చూసుకున్నట్లయితేనండి టీజీటీ సైన్స్కి సంబంధించిన పోస్ట్ అయితే ఉందండి. ప్రతి నెల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయల శాలరీ అయితే ఉన్నారు. ఏజ్ విషయానికి వచ్చేపాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే graduate with physics, chemistry, biology చేసిన వాళ్ళు, అదేవిధంగా బీఈడి లేదంటే దానికి ఈక్వలెంట్ డిగ్రీ ఉన్న వాళ్ళైనా సరే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ అనేది ఇస్తారండి. మస్ట్ అండ్ షుడ్గా కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. అంటే ఎంఎస్ ఆఫీస్లో M S Word, Excel, PowerPoint, internet కాన్సెప్ట్కి సంబంధించినటువంటి మినిమం నాలెడ్జ్ మస్ట్ అండ్ షుడ్గా మీకైతే వచ్చి ఉండాలండి. మరి దీనికి ఎలా అప్లై చేయాలి? దీనికి ఎలా అప్లై చేయాలంటేనండి దీనికి సంబంధించినటువంటి Official website ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. ఆ అప్లికేషన్ ఫామ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని దాని మీద మీ రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ మీద మీ personal, professional, educational experience details ఏవైతే ఉన్నాయో అవన్నీ రాయండి. దానితో పాటు మీ certificates, Aadhaar, caste, income, residence certificate, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేటు ప్రతిదీ కూడా సెల్ఫ్ అటాచ్ అయితే చేయండి. మీకు ఏదైనా అవకాశం ఉంటే గెజిటెడ్ అటాచ్ కూడా చేయండి. అదేవిధంగా మీరు సెల్ఫ్ అటాచ్ చేసి థర్టీ రూపీస్ స్టాంప్ అనేది యాడ్ చేసి పంపించవలసి అయితే ఉంటుంది. సో దీనికి అప్లై చేసేటప్పుడు ఫీ అయితే ఉంటుందండి. అది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి వెళ్ళైతేనండి ఐదు వందల రూపాయలు డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది. ఇది నాన్ రిఫండబుల్ అండి. అది కూడా favour of Principal Sainik School Kalikiri, State Bank of India, Kalikiri branch, code zero one six four two seven. So ఇక్కడికైతే మనం అంటే ఈ పేరు మీద అయితే డిమాండ్ డ్రాఫ్ట్ తీయవలసి అయితే ఉంటుంది. ఈ డిమాండ్ డ్రాఫ్ట్ని అప్లికేషన్ కూడా అటాచ్ చేయవలసి అయితే ఉంటుందండి. మరి అప్లికేషన్ సబ్మిట్ చేసే అడ్రస్ విషయానికి వచ్చేపాటికి పోస్ట్ కానీ లేదా స్పీడ్ పోస్ట్ కానివ్వండి, the Principal Sainik School Kalikiri, Annamayya district, Andhra Pradesh, pin number five one seven two three four అండి. సో ఇక్కడికి మీరు ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. గుర్తుపెట్టుకోండి, టైం దాటిన తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు కన్సిడర్ అయితే చేయరండి. కాబట్టి ఇది మీరు కొంచెం గుర్తుపెట్టుకొని ఎంత వీలైతే అంత త్వరగా అయితే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ప్రతిదీ కూడా ఏంటంటేనండి మనకి అఫీషియల్ వెబ్సైట్లో అయితే చెప్తూ ఉంటారండి. మీరు కనుక దీనికి ఇచ్చినటువంటి మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ కరెక్ట్గా ఉండేటట్టు చూడండి. ఎందుకంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కూడా మీకు మెయిల్ ద్వారా కూడా రావచ్చు. మీరు ఏదైనా తప్పుడు మెయిల్ ఐడి ఇచ్చినా కానీ, మొబైల్ నెంబర్ తప్పుగా ఇచ్చినా కానీ, సో దానికి మాకు ఎటువంటి సంబంధం బాధ్యత లేదని చెప్పేసి మనం డైరెక్ట్గా Notification అయితే చెప్తున్నారండి. మరి ఈ Notification మనకి అఫీషియల్గా సైనిక్ స్కూల్ కలికిరి, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే రిలీజ్ అయిందండి. మరి దీనికి ఆంధ్రప్రదేశ్ వాళ్ళైనా అప్లై చేయాలి, లేదంటే అన్నమయ్య డిస్టిక్ వాళ్ళైనా అంటే అలా ఏం లేదండి. ఏపీలో ఉన్నటువంటి అన్ని డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ అవకాశం ఉంటే తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి అప్లికేషన్ ఫామ్ అనేదండి స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా ఇదిగోండి ఇలా ఉంటుంది. మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. మరి దీనికి సంబంధించిన లింక్ కూడా నేను ఇస్తానండి. ఒకే లింక్లో మీకు Notification, అప్లికేషన్ ఫాము రెండు ఇస్తాను. అది డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ అయితే తీసుకోండి. మరి సైనిక్ స్కూల్ కలికిరి, అన్నమయ్య డిస్టిక్ నుంచి అయితే ఈ విధంగా మనకి పేపర్ కూడా Notification అయితే ఇచ్చారండి. కాబట్టి అర్హత అవకాశం కలిగిన ప్రతి ఒక్కరి ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.